ఇక పల్నాడు జిల్లా నరసరావుపేటలో కలెక్టర్ కృతికా శుక్లను కోనూరు గ్రామ దళితులు కలిశారు. తమ పూర్వీకులకు చెందినటువంటి లంక భూముల్లో అక్రమంగా ఇసుక తవ్వుతున్నారని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. శాఖమూరు శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని ఆరోపించారు. రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కోనూరు గ్రామస్తులు వాపోతున్నారు. నకిలీ పత్రాలను సృష్టించి ఇసుకను అమ్ముకుంటున్నారని చెప్పుకొచ్చారు. దీనిపైన విచారించి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
ఏదైతే నిన్న శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి పెదకూరపాడు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే సంబంధించి భాష్యం ప్రవీణ్ మీద ఇటు కంచేటి సాయి మీద కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఆ ఆరోపణలకు సంబంధించి ఇటు భాష్యం ప్రవీణ్ తరపున కానీ ఇటు కంచేటి సాయి తరపున కానీ కోరంటి గ్రామస్తులు అయితే అలా కలెక్టర్ ఆఫీస్కి అయితే వచ్చారు. అసలు ఏం జరిగింది ఏందనేది ఆయన మాట్లాడడం తెలుసు. సార్ చెప్పండి, ఏదైతే నిన్న శాఖమూరి శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారి మీద కానీ కంచేటి సాయి మీద కానీ కొన్ని ఆరోపణలు చేస్తారు, అసలు ఏం జరిగింది, అతని మీద దాడి చేయాల్సిన అవసరం ఎంత కొంచెం, అసలు ఈ ల్యాండ్కి కానీ అతనికి కానీ ఏంటి సంబంధం?
అసలు వాళ్ళిద్దరికి ఏం సంబంధం అండి? వాళ్ళిద్దరు ఆస్తులు ఏమన్నా ఇతను తీసుకున్నాడా? లేకపోతే ఇతని ఆస్తులుగా వాళ్ళు ఏమైనా కబ్జా చేశారా? వాళ్ళిద్దరికి ఏం సంబంధం అని ఇతని మీద దాడి చేస్తారు? ఇతను ఎవరని దాడి చేస్తారు? ఇతను ఏదో చెప్తున్నాడు కదా, అతని భూములు అయితే కాదు. ఆ భూములు వచ్చేసి లంక భూములు ఏదైతే ఉందో మా గోళ్ళమూడి వారికి సంబంధించినవి. అది మా తాతగారి వాళ్ళ టైంలోనే ఎస్సీ మాదిగపల్లికి 14 ఎకరాలు అమ్మారు. ఏదైతే సాగు భూమి వరకు ఉందో ఆ సాగు భూమి వరకు వాళ్ళకి అమ్మేశాం. ఆల్రెడీ వాళ్ళ దగ్గర సంతకాలు ఉన్నాయి, అగ్రిమెంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మొన్న ఈ మధ్య కావాల్సి వస్తే కూడా మేము కూడా సంతకం పెట్టాం. అది మా కుటుంబ చరిత్ర. మా పెద్ద కుటుంబం, మా కుటుంబంలో ఉన్న ఎవరికైనా వచ్చిన వాళ్ళకి అన్నం లేదన్న వాళ్ళకి అన్నం పెట్టడమే కానీ ఇలా వచ్చి ఇట్లా మాకు వాటాలు కావాలి గీటాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు వచ్చింది? ఎవరు కొట్టారు? నువ్వు పెట్టని ఏలు ఎక్కడ పెట్టలేదు, ఏ ఊర్లో పెట్టలేదు. నువ్వు కాన్స్టిట్యున్సీ మొత్తంలో నువ్వు పెట్టని సమస్య ఏది, నువ్వు పెట్టని కంప్లైంట్ ఏది, నువ్వు పెట్టని అధికారి, భయపెట్టని అధికారి ఎవరు? కలెక్టర్ దగ్గర నుంచి ఊర్లో ఉన్న విఆర్ఓ, సెక్రటరీ, పంచాయతీ గుమస్తా దగ్గర దాకా మొత్తం అధికారులు మొత్తాన్ని బెదిరిస్తా కూర్చున్నావు. కనీసం పేదవాళ్ళు పడవ వేసుకొని, కూలీలు పడవ మాన్యువల్గా వేసుకునే పడవలను కూడా నువ్వు ఆపించావు ఫోటోలు తీసి. వాళ్ళు పోలేదంటే, అధికారులు పోలేదంటే కలెక్టర్ దగ్గరికి కూర్చొని ఇది అన్అఫీషియల్గా చేస్తున్నారు. అన్అఫీషియల్గా ఉచిత ఇసుక అన్నప్పుడు అన్అఫీషియల్ ఏంటండి? chandrababu గారు ఏం చెప్తున్నారు? మీరు ఎక్కడ మనం 3,000 కోట్ల రూపాయలు దాని మీద ఆదాయాన్ని వదులుకున్నాము, మీరెందుకు అధికారులు చెప్తున్నారు? ఇతను వచ్చి కూర్చొని నీకు ఆ పర్మిషన్ లేదు, నీకు ఈ పర్మిషన్ లేదు, ఇసుక ఎక్కడ ఉంటే అక్కడ తీసుకెళ్ళమన్నారు. మాది నదీ పరివాహక ప్రాంతం, దాన్ని నమ్ముకొని దాదాపు మా ఊర్లో 2,700 ఓట్లు అండి, దగ్గర దగ్గర 4,000 ఓట్ల జనాభా. 4,000 ఓట్ల జనాభాలో కనీసం 3,000 జనాభా ఇసుక మీద బతుకుతారు. దాన్ని పని చేసుకుంటాను, ట్రాక్టర్, లారీ, డ్రైవరు ఏదో ఒక పని చేసుకుంటా.
అలా బతికే ఊరిని ఈరోజు ఆగం ఆగం చేసేసి మా ఊరికి ఒక చెడ్డ పేరు. మా ఊరు అధికారి రావాలంటే భయపడుతున్నాడు. మా పంచాయతీ గ్రామ పంచాయతీలో ఒక్కళ్ళు కూడా లేరనమాట, అందరూ ఇన్ఛార్జీలే. ఏదైనా పని ఉంటే వచ్చి చూసుకొని కావాలని వెళ్ళిపోతున్నారు. ఏదైనా దెబ్బకి దడిచి అతను పెట్టుకున్నాడు.
ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది దళితులు అయితే వచ్చారు, దళితులు వాళ్ళని మాట్లాడేది తెలుసు. అమ్మ చెప్పండి, అసలుకి ఈ శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి అసలు భాష్యం ప్రవీణ్ మీద ఆరోపణలు చేస్తున్నారు, అసలు ఆరోపణలు ఎంతవరకు నిజం?
ఆరోపణలు అబద్ధమండి. అసలు ఎమ్మెల్యే గారికి తెలియదు. ఎమ్మెల్యే గారి దగ్గరకు వెళ్ళి మాకు ఆ లంక భాగం అనేది నాకు ఆన్లైన్లో చేయడం అని చెప్పి అడిగిన మాట వాస్తవం అంట. మాకు తెలిసింది, మేమైతే మేము బయటికి వెళ్ళే వాళ్ళం కాదు కాబట్టి ఆన్లైన్లో చేయడం అని చెప్పి ఎమ్మెల్యే గారిని అడిగారంట. ఎమ్మెల్యే గారు అదేందయ్యా దళితుల భూములు కదా, అది వాళ్ళు నమ్ముకొని బతుకుతున్నారంట ఎప్పటి నుంచో, అది ఆన్లైన్లో చేయటం కుదరదు, ఏదైనా ఉంటే మీది మీది చూసుకోండి కానీ ఆ లంక భూములు మాత్రం జోలు మాత్రం వెళ్ళొద్దు దళితులు అని చెప్పి అన్నారంట. అది కడుపులో పెట్టుకొని ఆ నాయకుల దగ్గరికి ఈ నాయకుల దగ్గరికి, అంటే శాఖమూరి శ్రీనివాసరావు గారికి ఇంకెవరు సపోర్ట్ చేస్తున్నారో మాకైతే తెలీదు. మరి ఆయన ఏ పర్పస్ మీద ఆయన అటు చేసుకుని అటు చేస్తున్నాడో తెలీదు. మా భూముల్ని ఆన్లైన్లో చేయించుకోవడానికి మేము కష్టపడి మా బిడ్డలు మా తాతల నుంచి మా నాన్నోళ్ళ నుంచి మేము బతుకుతున్నాం. అందులో మా మగపిల్లలు కానీ మేము అందరం దాని మీద ఆధారపడి లంకాలు రేగ్గాయలు అమ్ముకొని రెల్లు కోసుకొని ఎంతో కష్టపడి మేము బతికే మా భూమికి అడ్డం పెట్టి ఈరోజు మళ్ళీ ఆయనకెవరు ఇప్పుడు ఆయన ఒకదానిలో ఏలు పెడితే ఒకళ్ళు ఏదైనా చేశారు అనుకోవచ్చు. ఆయన చరిత్ర మాకు తెలీదు, మేము ఆడవాళ్ళం, ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఆయన అక్కడ అక్కడ చేశాడు, ఇక్కడ చేశాడు, ఆయన చేసాడో ఇంకెవరైనా చేశారో అది ఎవరు తర్వాత ఏమైందో తెలీదు. మా ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినా కూడా ఎప్పుడు మాకు దళితులకు అది చేయాలి ఇది చేయాలని చెప్పని మాలాంటి వాళ్ళు చూసి ఆయన గారే కానీ ఆయన గారికి ఆ వాటికి అసలు ఎటువంటి సంబంధం లేదు. అదే మీరు మేము అడిగేది ఏంటంటే మేము మా పిల్లలు మా ఇప్పుడున్న మేము బతికే వాళ్ళందరూ మాత్రం లంకదాగ మీద కూడా మా బతుకులు ఎంత అండి, మేము చేసే పని ఎంత. ఒకరోజు ఆ పని చేసుకుంటాం, ఒకరోజు లంకలో పని చేసుకుంటాం. ఇసుక పట్టుకొని కూడా పోయి టాటలు తోలుకొని మళ్ళీ ఇసుక అడిగి పోయి పని చేసుకొని మేము బతికే కుటుంబాలు మాయి. మా దానికి మా కడుపు కొట్టడం ఏందండి? మీ ఉన్నాయి కదా, మీ ఉన్నాయి, మీ దాని మీద ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా డెవలప్ చేసుకొని మీరు బతకండి.
మేము రేగ్గాయలు అమ్ముతున్నాము, రేగ్గాయలు అమ్ముకొని బతికాము రెల్లు కోసం.
మా కడుపులు కొట్టి మా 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 కులాల మీద పడి మా మీద చేసుకొని మా దాని మీద ఇది చేసుకొని మా కడుపులు కొట్టి మా ఏడుపులు తగిలించుకోవడం ఎందుకండి?
ఈరోజు ఇసుక వచ్చిందని డబ్బులు వస్తాయని మానవాళ్ళు కొట్టుకోవాలంటే మేము ఊరుకోము.
మా ఏడుపులు తగిలించుకొని మళ్ళీ మాకు న్యాయంగా చేసి మాకు అన్నీ కావాలని మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద నాయకుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆయన ఎవరో మాకు తెలీదు, ఒక అసలు ఈ గ్రామంలో ఎప్పుడు కూడా మేము సరిగ్గా చూసిన వాళ్ళం కూడా కాదు. మళ్ళీ వాళ్ళు ఎట చేశారు వాళ్ళు ఎట చేశారు అని చెప్పేసి అని అసలు మా భూములు జోడి మా లంకల జోలు ఎందుకు? మీది ఉంది, మీ దానికి మేము రావటం లేదు. మేమెంతో చిన్నవాటి కొద్దిపాటి బతికేవాళ్ళం. మా దానికోసం మా కడుపులు కొట్టి మాకు చేసి మా ఏడుపులు తగిలించుకోవడం ఎందుకు? ఈరోజు మేము అందరూ అల్లాడిపోతున్నాం. ఆ ఇసుకే ఆగిపోయి ఉంది, ఈయన వాళ్ళేనంట. మేము దేనికైనా సిద్ధంగా ఉండమండి. మా కుటుంబాల్లో మొత్తం కూడా మేము ఇసుక ఎవరైతే మా ఇసుక అడ్డం తిరుగుతున్నారో ఆ ఇసుకలో పడి మా ప్రాణాలను తీసుకుంటాం. మా పైన కూడా మా పిల్లలు మేము బతుకుతారు.
ఏదైతే శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి అసలు ఆ గ్రామానికి చెందినవాడా కాదమ్మా?
ఆ గ్రామానికి చెందిన వ్యక్తే కాదంట. ఇంతవరకు అసలు మాకు తెలియదండి అసలు ఆయన గారు కూడా. నేను ఇప్పుడు చూడను కూడా చూడలేదు. ఎక్కడ ఇప్పుడు మీరు ఉన్నవారండి, మీరు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు మీరు అందరూ మా కడుపులు కొట్టడం ఎందుకు, మా జోలు రావడం ఎందుకు? అది
ఏదైతే శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి నిన్న భాష్యం ప్రవీణ్ మీద ఇటు సాయి మీద అయితే కొన్ని ఆరోపణలు చేశారు. అసలు ఈ దళితుల భూములు కేవలం శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆక్యుపై చేసి ఏదైతే పడవల ద్వారా ఇసుక తెచ్చుకుంటున్నారో ఆ ఇసుకలో పడవల ద్వారా తెచ్చే ఇసుకలో కూడా శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తి వాటాలు కావాలని చెప్పి దళితుల మీద ఒత్తిడి చేస్తున్నారని చెప్పి అయితే దళితులు అయితే చెబుతున్నారు. అసలు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఆ శాఖమూరి శ్రీనివాసరావు అనే వ్యక్తికి ఆ దళితుల దగ్గర ఉన్న భూముల్లో కానీ లేకపోతే ఆ ఊర్లో కానీ ఎలాంటి సంబంధం లేదు. అతను ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. కాకపోతే మేము చేసే పనుల మీద కానీ ఇసుక దానికి సంబంధించి కానీ కేవలం వాటాల కోసం మా మీద ఒత్తిళ్ళు అయితే తెస్తున్నారు. మేము వాటాలు ఇవ్వనన్నందుకు ఇటు భాష్యం ప్రవీణ్ మీద ఇటు కంచెటి సాయి మీద అయితే ఇలాంటి తప్పుడు ఆరోపణలు అయితే చేస్తున్నారని చెప్పి ఈ పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి దళితులు అయితే ఆరోపిస్తున్నారు. అసలుకి ఈ నిన్న ఏదైతే దాడి జరిగిందో ఈ దాడికి కానీ ఏ భాష్యం ప్రవీణ్ కానీ ఎలాంటి సంబంధం లేదు. ఇటు కంచెటి సాయికి కూడా ఎలాంటి సంబంధం లేదు. అతనికి ఏదైతే పాత కక్షల నేపథ్యంలో అతను ఫస్ట్ నుంచి కూడా ఈ మైనింగ్కి సంబంధించి ఇసుక సంబంధించి కొన్ని పిటిషన్లు వేస్తూ ఉంటారు. అధికారుల మీద కొన్ని పిటిషన్లు వేస్తూ ఉంటారు. అతనికి ఏదైనా పాత వ్యవహారాలకు సంబంధించి గొడవలకు సంబంధించి ఏదైనా ఎవరైనా గుర్తులేని వ్యక్తులు దాడి చేసి ఉంటారు. కానీ ఇటు పెదకూరపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ కానీ కంచెటి సాయికి కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఈ దళితులు అయితే చెబుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.